Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్నం వ్యవసాయ మార్కెట్ కార్యాలయంలో ఈరోజు నూతన పాలకవర్గ చైర్మన్ గా కూనా గోవర్ధన్ గారు బాధ్యతలు స్వీకరించారు. నూతన పాలకవర్గ చైర్మన్ కూనా గోవర్ధన్ గారు కార్యాలయంకు రాగా వ్యవసాయ కమిటీ కార్యదర్శి ఎం ఇంద్రసేనారెడ్డి పుష్పగుచ్చాలతో ఆహ్వానం పలికారు. అనంతరం పదవీ బాధ్యతల సంతకాలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిసిసి డెలిగేట్ కల్వకుంట్ల సుజిత్ రావు గారు పాల్గొన్నారు.
నాకు అట్లే ఉంది. అన్న ఒక్కసారి చూడన్న, గంగాధర్ గోవర్ధన్ అన్న ఒక్కసారి చూడండి. ఓకే.
గవర్నర్లు రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. పెద్దలు గౌరవులు జీవన్ రెడ్డి గారు సారు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, ఇంకా అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను ఈరోజు ఈ పదవి చేపట్టడం జరిగింది. వీరందరి ఆశీర్వాదంతో మార్కెట్ కమిటీ ఒక అభివృద్ధి కోసం మీరు అందరి సహకారం నేను తీసుకుంటాను. ఈ ఈరోజు తీసుకున్నాక దానికి పూర్తి అవగాహన దీని మీద లేదు, తీసుకో తెలుసుకుంటే సెక్రటరీ గారిని అడిగిన అడిగినాను. ఏమైనా సమస్యలు ఉన్నా కూడా తెలుసుకొని తప్పకుండా రైతు పక్షాన రైతుల కోసం ప్రభుత్వ పథకాలు తీసుకుపోవడం జరుగుతుంది. రైతులకు అన్ని అన్ని రకాలుగా సేవలు అందిస్తాము. రైతులకు ప్రభుత్వ పరంగా ఎలాంటి పథకాలున్నా, ఎలాంటి ఫలాలున్నా ప్రతి ఫలము ప్రతి రైతుకు ప్రతి రైతుకు అందేటట్టు తప్పక నేను కృషి చేస్తాను. మీరు ఏ రైతులు కూడా ఎలాంటి ఇక్కడ ఎలాంటి సమస్యలను మన దృష్టి తీసుకురావాలి. ఎవరిని నమ్మద్దు. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు కానీ, ఇంకా ఉన్నటువంటి ట్రేడర్స్ కానీ ఇక్కడ ఎలాంటి అవినీతి లేకుండా ఎవరికి లంచాలు అనేది ఉండద్దు. మెట్పల్లి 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 కమిటీ మార్కెట్ కమిటీ అంటేనే ఒక అద్భుతం తెలంగాణ కావాలి. మార్కెట్ల అవినీతి అనేది ఉండద్దు. మనం రైతులకు మేలు చేద్దాం. గతం సంగతి నాకు తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం తప్పకుండా అవినీతి లేకుండా, ఎలాంటి కరప్షన్ లేకుండా చేయడానికి నేను కృషి చేస్తాను. రైతులకు రైతుల పక్షాన నేను ఉంటాను, వ్యాపారస్తులకు పక్షాన కూడా ఉంటాను. వాళ్ళు కూడా వాళ్ళు సహకరించాలి. రైతులకు వాళ్ళు కూడా సేవ, వాళ్ళు కూడా రైతులను ఆదుకోవాలా, వాళ్ళు రైతులకు ఇబ్బందులు పెట్టద్దు అని నేను కోరుతున్నాను. ఇంకా పూర్తి వివరాలు తెలుసుకుంటాను. కన్స్ట్రక్షన్స్ కూడా ఇప్పుడు ఆఫీసు లేనట్టుంది, ఇంకా బిల్డింగ్స్ కూడా అన్ని సగంలో ఆగిపోయినాయి. పెద్దలు మా సునీతరావు గారు గారిని కలిసి మా మా మంత్రుల దగ్గరికి పోవడం జరుగుతుంది. అవన్నీ అవన్నీ మేము తీసుకుంటాను. తొందరలోనే ఆ విషయాలన్నీ రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి సార్ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. మీరు కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా నాకు సహకరించాలని కోరుతున్నాను.
తెలంగాణలోనే అతిపెద్ద వ్యవసాయ మార్కెట్ కమిటీ మెట్పల్లి అధ్యక్షులుగా గౌరవ కూన గోవర్ధన్ గారిని నియమించిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, శ్రీధర్ బాబు గారికి మరియు జిల్లాలో ఉన్న జీవన్రెడ్డి గారికి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, మరీ ముఖ్యంగా మా సుజితన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ మార్కెట్ను ఒకప్పుడు తెలంగాణలో కాదు, ఉమ్మడి రాష్ట్రంలో కూడా దీనికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉండే. అలాంటి పూర్వవైభవం మళ్ళీ మా గోవర్ధన్ అన్న గారి నాయకత్వంలో రైతులకు మేలు చేసే విధంగా పాలకవర్గం చేస్తుందని మేము ఆశిస్తున్నాం. అలాగే మా కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పక్షాన నిలబడుతుంది. ఏదున్నా రైతు సమస్యల కోసం పోరాటం చేసేట్లా మేము అధికారంలో ఉన్నా లేకున్నా రైతు పక్షపాతులం కాబట్టి మేము తప్పకుండా ఈ మార్కెట్కు మంచి పేరు మర్యాదలు తీసుకొస్తారని ఆశిస్తున్నాము. ఈరోజు కొలువుదీరిన పాలక వర్గానికి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.